బాబు గెలిచినందుకు జగన్కి బాధ లేదు, అసలు బాధ వేరే ఉంది. అదేంటో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కంటెంట్ ఇంతవరకు ఏ ఛానల్లో కూడా రాలేదు, సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు నేను ఈ చెప్పబోయే కంటెంట్ పైన కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగిన ఎన్నికల్లో ఘోరంగా ఓటమి పాలయ్యారు. ఆ ఓటమి పాలవ్వటానికి ముందు, అంటే ఏదైతే ఎన్నికల ప్రచారంలో కావచ్చు, దానికి ముందు అధికారంలో ఉన్న సమయంలో కావచ్చు, ఆయన పదే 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 చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ లోకేష్ గారి గురించి కానీ అనేక రకాలైన ఆరోపణలు చేస్తూ, ప్రధానంగా జనసేన అధినేత pawan kalyan ఆయన పేరు ఎత్తడానికి ఇష్టపడేవాడు కాదు. గమనించండి, ఇష్టపడేవాడు కాదు. ఆ పేరు పలకడానికి ఇష్టపడక ఆయన ఏమనేవాడు అంటే దత్తపుత్రుడు అని మాత్రమే సంబోధించేవాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక్క ఓటమి దెబ్బకి ఆకాశం నుంచి నేల మీద తీసుకొచ్చింది. నేల మీద కూడా కాదు, పాతాళం తీసుకెళ్ళింది బహుశా. ఎందుకంటే ఓడిపోయిన రోజున ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ pawan kalyan గారు అని సంబోధించారు. మీకు గుర్తుండే ఉంటుంది, సంబోధించారు కదా, కట్ చేస్తే అయిపోయింది అది కూడా. ఇప్పుడు వరకు అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి 3 నెలల సమయమైంది. ఈ 3 నెలల సమయంలో అనేక ప్రెస్ మీట్లు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా pawan kalyan గారి గురించి మాట్లాడాల. ఆయన పదే పదే మాట్లాడుతుంది ఏంటి అంటే చంద్రబాబు నాయుడు ఆయన పరిపాలన గాలికి వదిలేసాడు అని చెప్పేసి అన్నారు. కానీ డిప్యూటీ సీఎం pawan kalyan గారి పేరు ఎక్కడా ప్రస్తావించలా. అప్పుడేమో ఇష్టం లేక, ఇప్పుడు ధైర్యం లేక, ధైర్యం చాలట్లా. ఎందుకంటే pawan kalyan గారితో పెట్టుకుంటే ఎలా ఉంటుంది, అధఃపాతాళానికి తొక్కేస్తానని అన్నారు చూసారా, అది ప్రూవ్ అయింది ఇప్పుడు. అఫ్కోర్స్ మొట్టమొదటిసారి అది ఫ్లూక్ హిట్టో ఎట్లాగో కానీ ఆయన బ్రహ్మాండంగా ప్రభుత్వాన్ని స్థాపించాడు. కానీ పరిపాలన తీరు కావచ్చు, వ్యవహరించిన విధానం కావచ్చు, మాట్లాడిన శైలి కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలోనే ఘోర ఓటమి పాలయ్యారు. మరో ప్రక్కన pawan kalyan గారి పేరు ఇప్పుడు ఎందుకు ఎత్తట్లా అని అంటే, పేరు ఎత్తితే ఏమని విమర్శించాలి? అసలు pawan kalyan గారిని విమర్శించినందుకే ఇంత తీవ్రమైన డ్యామేజీ అయ్యింది అని చెప్పేసి ఆయన అంతర్గతంగా తెలుసుకున్నారట, తెలుసుకున్నారో బాధపడుతున్నారో వాటెవర్. నాకు కొంతమంది ఇంటర్నల్ సమాచారం నాకు ఇచ్చిన మేరకు అసలు చంద్రబాబు నాయుడు గారు గెలిచినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి బాధ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి పదవి అనేది కొత్త ఏం కాదు, ఇది నాలుగోసారి. కానీ జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని అంశం ఏదైనా ఉంది అంటే pawan kalyan గారు గెలిపే.
దానికి కూడా ఒక కారణం ఉంది, చెప్తా. అయితే ఇప్పుడు pawan kalyan గారు గెలిచినందుకు ఆయన ఎంత మదన పడుతున్నాడు, ఎంత బాధపడుతున్నాడు అంటే నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాడట ఈ 3 నెలల వ్యవధిలో. పైగా ఇక్కడ pawan kalyan గారు గెలిస్తే ఏంటి ఆయనకి బాధ అని అంటే ఇక్కడ అసలు లాజిక్ అంతా ఉంది. pawan kalyan లాంటి నిస్వార్థపరమైన నాయకుడు అసెంబ్లీలో అడుగు పెడితే ఏమవుతుంది? రాజకీయాలన్నీ మారిపోతాయి. స్వార్థ రాజకీయాలు చేసేవాళ్ళు ఆటోమేటిక్గా దొరికిపోతూ ఉంటారు. ప్రజలు అట్లాంటి వాళ్ళని మరలా అసెంబ్లీకి పంపించడానికి అవకాశం ఉండదు. లేదనుకోండి, వాళ్ళు తింటున్నారు వీళ్ళు తింటున్నారు అనే అభిప్రాయం ఉంటుంది, ఎవరు తక్కువ అందరూ అందరే అనేటట్లు. కానీ pawan kalyan గారు వచ్చిన తర్వాత ఆ పరిస్థితి లేదు. అంతెందుకు, మొన్నటికి మొన్న ఏదైతే వరద బాధితులకి సాయం అందించాలి అని చెప్పేసి అన్నప్పుడు నిన్న రేవంత్ రెడ్డి గారిని కలిసి కోటి రూపాయలు ఇచ్చారా తెలంగాణ ప్రభుత్వానికి? ఆయన సొంత డబ్బులేగా. అలాగే 400 పంచాయతీలకి 1,00,000 రూపాయలు చొప్పున 4 కోట్ల రూపాయల, మరలా సీఎంఆర్ రిలీఫ్ ఫండ్కి దానికి 1 కోటి రూపాయల, 6 కోట్ల రూపాయల. సో అంత స్వచ్ఛందంగా రాజకీయాలు చేసే నాయకుడు ఎవరున్నారు ఈ రోజుల్లో? ఎప్పట్లోనూ అప్పుడప్పుడో పుచ్చలపల్లి సుందరయ్య గారనో, టంగుటూరు ప్రకాశం పంతులనో ఇలా కొంతమంది నాయకుల పేర్లు చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఆ తర్వాత మరి ఈ తరం వాళ్ళ అదృష్టం ఏమో కానీ pawan kalyan గారు లాంటి నిస్వార్థపరమైన రాజకీయ నాయకుడు మనకిప్పుడు కనిపిస్తూ ఉన్నారు కళ్ళ ముందు. సో ఇప్పుడు ఇట్లాంటి నాయకుడు ఉన్నాడు అనుకోండి, ఎవరైతే అవినీతి చేయాలి, స్వార్థపూరితమైన రాజకీయాలు చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక పెద్ద ఇబ్బంది అయిపోతుంది. సో pawan kalyan లాంటి నాయకుడు ఒకసారి అసెంబ్లీలో కనుక అడుగు పెడితే ఇక వీళ్ళ అవినీతి ఆటలు ఇవన్నీ కూడా చెయ్యాలి అన్నా కానీ ఇబ్బంది అయిపోతుంది. సో అందుగురించే pawan kalyan గారు గెలవకూడదు అని చెప్పేసి పదే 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 వీళ్ళు చెయ్యని ప్రయత్నాలు లేవు. అంతెందుకు, వంగా గీత గారు నిలబెట్టారు పిఠాపురంలో, వందల కోట్లు క్రొమ్మరించారట. ఇదే వైసీపీ నాయకులు పదే పదే మాట్లాడుకొచ్చిందేంటి? మళ్ళీ ఆ కామెంట్స్ నేను వినిపించానంటే దారుణంగా ఉంటాయి, పెద్ద పెద్ద వినిపిస్తాం ఎందుకులే కానీ మీరేమీ పీకలేరు అని అనిల్ కుమార్ యాదవ్, అలాగే నీ జీవితంలో అసెంబ్లీ గేటు కూడా తాకలేవు అని, ఎంటుకు కూడా పీకలేవు అని రోజా, ఇప్పుడు మొత్తం ఎంటుకు కాదు బోడిగుండు అని చేశాడనమాట మొత్తం అందరికీ, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఒక మంత్రి అంటే ఒక మంత్రికి ఒకే ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక్కడే గెలిచాడు. ఇక మిగతా వాళ్ళందరూ కూడా శంకరగిరి మాన్యాలే. ఇక భవిష్యత్తులో వాళ్ళకి రాజకీయాల్లో మనుగడ ఉంటుంది అని అంటే పెద్ద ప్రశ్నే అది. అసలు వైసీపీ పరిస్థితే అలా అలా ఉంది, ఇక వీళ్ళ పరిస్థితి అంటారా? ఎందుకంటే మీరు గమనిస్తే వరుస విజయాలు పార్టీ ఎదురుగాల్లో కూడా గెలిచిన నాయకులు కొంతమంది ఉన్నారు ఇదే వైసీపీలో, వాళ్ళు కూడా ఓటమిని మూట కట్టుకున్నారు. ఉదాహరణకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 4 సార్లు వరుస పెట్టి ఎమ్మెల్యే ఓడిపోయాడా? కొడాలి నాని 4 సార్లు వరుసన ఎమ్మెల్యే ఓడిపోయాడా? బొత్స సత్యనారాయణ ఉత్తరాంధ్రలో తిరుగులేని నాయకుడు ఓడిపోయాడా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది అంటే పార్టీలకు అతీతంగా కొంతమంది గెలుస్తూ ఉంటారు, వాళ్ళు కూడా ఓటమి పాలయ్యారు.
అంతెందుకండి, సర్వేపల్లిలో ఎప్పుడు చూసినా కాంగ్రెస్ వైసీపీ గెలుస్తూ ఉంటుంది, అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ గెలిచింది. BJP గెలుస్తుంది ఎక్కడైనా? అలాంటి పరిస్థితులు BJP కూడా గెలిచింది. మామూలుగానే BJP పైన ఎంతో కొంత వ్యతిరేకత ఉంది మన తెలుగు ప్రజలకి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి. అలాంటి BJPని కూడా ఆదరించారు అంటే మాకు వద్దు బాబు వైసీపీ అనే పరిస్థితుల్లో ఉన్నారు ప్రజలు. అంటే వైసీపీ వలన అంత విసిగిపోయారు అని అర్థం చేసుకోవాలి. కానీ నీటిపైన రాతల్లాగా ఇంకా జగన్మోహన్ రెడ్డి మరలా రేపు నేను గెలుస్తాను, మీ అందరిని గుంటూరు జైల్లో వేస్తాను అని చెప్పేసి అంటే అది చాలా హాస్యాస్పదంగా ఉంది అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సరే, వీటన్నిటికంటే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలవరపెడుతున్నది, బాధ పెడుతున్నది, నిద్ర లేకుండా చేస్తున్నది pawan kalyan గారట. సో ఆయన మామూలుగా ఆయన అసెంబ్లీకి వెళ్ళడం ఒక ఎత్తు, ఏదో అంటారు కదా వాళ్ళ బాధలు ఎలా ఉంటాయంటే, ఆయన మామూలుగా అసెంబ్లీకి వెళ్ళకూడదు అనుకుంటే జనసేన 21కి 21 గెలిచింది. అది మరి అది వాళ్ళ కర్మో వీళ్ళ అదృష్టమో, 21కి 21 అసెంబ్లీ సీట్లు, 2కి 2 పార్లమెంట్ సీట్లు, 100% స్ట్రైక్ రేటు. అదేమిటి అంటే అంతేనా మీరు 21 మీరు పోటీ చేసేది, అరే రే ముష్టి 21 కోసమేనా మీరు వెళ్ళేది, అరే రే అని చెప్పేసి ఇదే వైసీపీ నాయకులు ఎంత హేళన చేశారో. ఇప్పుడు 175 సీట్స్లో పోటీ చేసి మరి ఎన్ని గెలిచారు? జనసేనకు వచ్చిన దాంట్లో సగం వచ్చినాయి. అంతే, అటు ఇటుగా సగం అంటే మరలా మీరు నిక్కచ్చిగా ఏదో మ్యాథమెటిక్స్ యాక్యురేట్ క్యాలిక్యులేషన్ చెప్పండి, 22లో సగం 11, అది వేరే విషయం, అట్లా ఉంటుంది అనమాట. సో అక్కడ ఎన్ని పోటీ చేసామని కాదు, ఎన్ని గెలిచామనేది ఇంపార్టెంట్. అంతేగాని ఈ విధంగా మనం రాస్తాం, 150 మార్కులు రాసాం, వచ్చింది 5 మార్కులే అనుకోండి, ఉపయోగం ఏముంటుంది? నువ్వు రాసిందే 30 మార్కులకి 30కి 30 వచ్చినాయి అనుకోండి, అది వేరు. సో అట్లా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంకృతాపరాధం అంటారు, లేకపోతే అది ఇంక దానికి అనేక రకాలైన పదాలు ఏమైతే అవి పెట్టుకోండి, అవన్నీ కూడా సెట్ అవుతాయి బహుశా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దానికంటే కూడా తీవ్రంగా బాధ పెడుతున్నది, నిద్ర లేకుండా చేస్తున్నది పవన్ కళ్యాణే నట. నాకు ఇంటర్నల్గా కొంతమంది ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే ఆయన అసలు జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రమైన ఫ్రస్ట్రేషన్లో కూడా లేరంట ఫస్ట్లో, అంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన ఎర్లీ డేస్లో, అంటే వచ్చిన 10 రోజులకి లేదా వచ్చిన నెల రోజుల్లోపు పదే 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 pawan kalyan గారి గురించి చాలా మదన పడ్డాడట. సో ఏంటి అంటే ఊహించని విధంగా జనసేనకి ఆ విధంగా సీట్లు రావటం, ప్రజలు అంత ఆదరణ ఏంటి? అప్పుడు దాకా సినిమాల్లో ఉన్న అభిమానం వేరు, రాజకీయాలు వేరు, సినిమాలు వేరు, రాజకీయాలు వేరు, సినిమాలు వేరు అని చెప్పేసి ఎంత ఇంజెక్ట్ చేసినా ప్రజలు pawan kalyan గారిని ఒక ఫిల్మ్ యాక్టర్గా ఎంత ఆదరించారో, రాజకీయ నాయకుడిగా ఆయనకి 2019లో ఆదరించకపోయినా 2024లో బ్రహ్మరథం పట్టారు.
అది గుర్తించాలి. సో ఇప్పటికైనా ప్రజల కోసమే ఉన్నాము అని చెప్పేసి కొంచెం చిత్తశుద్ధితో ప్రజలకి సేవ చేస్తే ఏమైనా సరే కొంత ఆదరణ చూపడానికి అవకాశం ఉంటుంది. అయినా మొన్నటిదాకా జరిగిన 5 ఏళ్ల పరిపాలన గురించి అయితే మాత్రం ప్రజలు అది తలుచుకుంటేనే భయపడిపోయే పరిస్థితికి తీసుకొచ్చారు. ఎందుకంటే ప్రధానంగా ప్రజలు కోల్పోయింది ఏంటి అంటే వాక్ స్వాతంత్రం, నోరు తెరిచి స్వేచ్ఛగా మాట్లాడుకోలేకపోవటం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా కనపడింది. సో దాని వలన ఎవరికి ఏం చేయాలో తెలియక చివరికి ఓటు రూపంలో చూపించారు. ఎందుకంటే వాక్ స్వాతంత్రం అంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడలేరు, అనుకూలంగా ఉన్న వాళ్ళేమో ధారాళంగా మాట్లాడతారు. ఏది ఇప్పుడు కృష్ణా వరద వచ్చింది చూసారా, ఆ టైప్లో అనమాట. దానికి గేట్లు పెట్టినా ఏం పెట్టినా ఆ టైప్లో మాట్లాడతారు. సో కాబట్టి ఇప్పటికైనా కానీ ఆ పరిస్థితులకు అనుగుణంగా మారి ప్రజలకు సేవ చేయాలి అనే కమిట్మెంట్తో వెళితే, ప్రజలు నమ్మితే మరలా ఏమైనా అవకాశం ఉంటుంది. లేదనుకోండి ఇది పరిస్థితి. ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారు గెలిచినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి బాధ ఏం లేదు, కానీ అసలు బాధ ఏంటి అంటే pawan kalyan అని ఏదైతే నేను ఇప్పుడు విశ్లేషణ చేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.